స్వరూప సరాగాలకి స్వాగతం. ఈరోజు స్వరూప సరాగాల్లో రొయ్యల వేపుడు, Shrimp Fry, Prawns Fry, ఏ భాషలో చెప్పినా అదే ప్రొసీజర్. ఒక్కసారి స్వరూప సరాగాల్లో రొయ్యల వేపుడు ఎంత ఈజీగా చేసిందో ఒకసారి నా మాటల్లో విందాం. రొయ్యల వేపుడికి రొయ్యలు బాగా ఉప్పు పసుపు వేసి కడిగి పక్కన పెట్టేసుకుని, వేడి నీళ్ళు ముందుగానే మరిగించుకుని ఆ నీళ్లు ప్యాన్లో వేసి రొయ్యల్ని అందులో ఉడకబెట్టుకోవడం వల్ల మనకి రొయ్య దాని ముక్క విడిపోకుండా ఉంటుంది, ముక్కలు అవ్వకుండా. మనం తిప్పుతున్నప్పుడు కూడా మనకి ముక్క పాడవకుండా చాలా బాగుంటుంది. మీరు కనుక ఎప్పుడు ఇట్లా ట్రై చేయండకపోతే తప్పకుండా ట్రై చేయండి. ఈ లోపల నేను ఉల్లిపాయలు పచ్చిమిర్చి తరిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. రొయ్యల్లో వాటర్ ఎవాపరేట్ అయ్యేంత వరకు తప్పకుండా ఉడికించుకోండి. ముందుగా ఎక్కువ ఉడికించుకోవడం వల్ల మనకి చాలా ఫాస్ట్గా కర్రీ తయారైపోతుంది. ఈ లోపల ఉప్పు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఉల్లిపాయలతోనే వేయించేసుకున్నాను. కాస్త అవి వేగిన తర్వాత కొద్దిగా కారం వేసి అలాగే గరం మసాలా వేసి అవి కూడా బాగా మగ్గిన తర్వాత ఈ రొయ్యలు వేసేసుకుని దించేసుకోవడమేనండి. అత్యంత ఈజీగా రొయ్యలు వేపుడు తయారు చేసుకోవచ్చు. ఇందులో ఏమీ ఇంగ్రీడియంట్స్ అంతకన్నా అవసరం ఉండదు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది దీంతో పాటు మనకి రసం కానీ సాంబార్ కానీ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఉట్టిగా కూరలో కూడా అన్నంలో కూడా కలుపుకొని తినేయచ్చు. లేదంటే మీరు సాంబార్తో కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కా సాంబార్ కానీ రసం కానీ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా మీరు కొత్తిమీర కట్ చేసేసి వేసేసుకోండి. అంతే అండి. కొద్దిగా చల్లారిన తర్వాత నిమ్మకాయ పిండుకుని నిమ్మకాయ వేసుకుంటే దాని టేస్ట్ ఇంకొక లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. స్వరూప సరాగాల్లో మళ్ళీ ఇంకొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ ఇంకొక కొత్త వంటతో స్వరూప సరాగాల్లో కలుద్దాం. Thank you.